ఇగో మేము చిన్న ఉన్నప్పుడు ఎట్లా ఎత్తుంటిమి, ఎప్పుడన్నా మా అమ్మ గిట్ల తీరం లేక లేకపోతే పొలాలకు వచ్చి లేట్ అయితే గిట్లా బట్టలు విండలేదనుకో, స్కూల్ డ్రెస్ గిట్లా, అమ్మాయి ఇలా నేను విండలేని డ్రెస్ నీది విండుకపోయే కుక్క జిడ్డుందే అని అన్నదనుకో, మేమేం చేస్తుంటిమి, ఇడిచింది వేసుకొని పోతుంటిమి. ఇడిచింది వేసుకొని పోతుంటిమి కానీ పిండుకోమంటే అసలే పిండుకోకపోతుంటిమి. ఇక జెండవందరం వచ్చిందనుకో కలాస్, ఇక పిండిన డ్రెస్సునే మళ్ళా తీసి బ్రష్ పెట్టి సబ్బు పెట్టి సరుపు పెట్టి రాకి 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 పిండుకుంటుంటిమి. మళ్ళా ఆరేసుకున్నాడు ఎట్లా ఆరేసుకుంటుంటిమి, ఏడ దుమ్ము గిట్లా ఏం లేని దగ్గర మంచిగా ఆరేసుకుంటుంటిమి. మళ్ళీ ఆరినాకడ తెచ్చి ఇస్త్రీ చేసుకుంటుంటిమి. ఇస్త్రీ చేసుకుంటుంటిమి అయితే ఎట్లా మళ్ళా చిక్కు కావద్దు, మంచిగా తువ్వాల వరిసి మడత పెట్టేసి ఆ తువ్వాలను మంచిగా కప్పుకొని ముద్దకు ముద్ద పోయి మంచిగా కుర్చీ మీదన్నా సెల్ఫ్లన్నా ఏడన్నా పెట్టుకుంటుంటిమి. మళ్ళీ ఎట్లా జడలకైతే రిబ్బిళ్ళు ఒక్కొక్క నాడు కాయ ఎక్కుతుండే మైలకు, మళ్ళా ముడతలు ముడతలు అయిపోతుండే, ఇట్లా తాల్సుకపోతుండే రిబ్బిళ్ళు. ఇక రిబ్బిళ్ళకు కూడా జెండవందరం అప్పుడే బలమవుతుండే. మంచిగా పిండుకుంటుంటిమి. పిండుకొని మంచిగా మడత పెట్టుకొని బిల్ల బిల్ల వేసి మడత పెట్టేసి దాని మీద ఏదన్నా ఒకటి బరువు పెడుతుంటిమి. ఇక జెండవందరం రేపనాక మనం ఎట్లా ఎత్తుంటిమి, మొత్తం మైదాకు పెట్టుకుంటుంటిమి. అన్ని తయారు చేసుకొని మైదా గిట్లా పెట్టుకొని ఇక పండుకుంటుంటిమి. ఇక తెల్లందాక నిద్ర పడుతుండేనా, అమ్మ లేవు అమ్మ ఎంత అవుతుంది టైం, అమ్మ మూడవుతుంది, అబ్బా ఇంకొక గంట అయితే లేవాలా, అబ్బా లేవాలా, అందరు తయారయ్యచ్చు, మా దోస్తులు గిట్లా తయారయ్యచ్చు, అమ్మ లేవే లేవు నాకు టైం అవుతుంది, మళ్ళీ లేవు నాకు జడలేదు, లేవు లేవు అని లేపుతుంటిమి. లేచి మంచిగా తయారై స్కూల్లోకి పోతుంటిమి. మంచిగా ఈడ జెండా పెట్టుకుంటుంటిమి. ఇక జెండా పెట్టుకొని ఇక ఏ నా మైదాకు మంచి ఉంది, నీ మైదాకు మంచి ఉంది, మైదాకులు చూపించుకుంటుంటే మీ చేతులకి వేసిన. ఇక ఈ అవ్వ నిజంగా అప్పటిదే గమ్మత్ అనిపిస్తుంది. ఇప్పుడు అన్ని యాదకత్తే అబ్బా మళ్ళీ ఒకసారి చదువుకుంటే మంచిగా ఉంటుండే అని అనిపిస్తుంది. ఎంత కాలేజీ ఎంత బీటెక్లు చేసినా కానీ స్కూల్ కింద అంతా ఉత్తదే. మత్తు ఆడుకుంటుంటే మీ మత్తు సంతోషపడుతుంటిమి. కానీ మేము అప్పుడు ఆడిన ఆటలు, గెలుచుకున్న ప్రైజులు, స్టేజీల మీద ఎక్కి ఉపన్యాసాలు ఇచ్చుడు, స్టేజ్ మీద ఉపన్యాసాలు ఇస్తే మేము కింద రాళ్లతో ఆడుకునుడు, కింద ఉష్కెల గీసుకునుడు, ఈ అవ్వ ఎప్పుడైపోతుంది ఉపన్యాసం గింతసేపట, ఈ అవ్వ ఈ ఆశకత్తుందిరా, ఈ ఆశకత్తుంది అని అంటుంటిమి. అసలు స్కూల్లో గడిపినంత సంతోషం ఏడుండదు అసలు.
పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే.